అందరికీ నమస్కారం అండి. నా పేరు షేక్ హుమాయూన్ భాష. ఇప్పుడు నేను చెప్పబోయే ముఖ్య సబ్జెక్ట్ ఏంటంటే, వాలంటీర్లది నారా లోకేష్ గారిని కలవడానికి ప్లాన్ చేస్తున్నాము. మీరు ఇంట్రెస్ట్గా ఉండి నేను వస్తాననే వాళ్ళు నాకు పర్సనల్గా మెసేజ్ పెట్టండి. నేను రాను, లాస్ట్ మూమెంట్లో ఎగ్గొడతాను, మా తాత చనిపోయాడని ఒకడంటాడు, మా నాన్నకు ఆరోగ్యం బాగాలేదని ఒకడంటాడు. ఇలాంటి చెప్పేవాళ్ళు ముందుగానే చెప్తున్నా, చెప్పమాకండి, అసలు రామాకండి. 10 మంది అన్నా వస్తామని చెప్పి కన్ఫామ్గా కన్ఫర్మేషన్ చేస్తే నేను అపాయింట్మెంటు, డేటు ఇంకోటి ఏదో చూసుకుంటా. ఒకవేళ అపాయింట్మెంట్ ఇవ్వకపోయినా ఇంటికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. మీరు ఏం లేకుండా ముందుగానే వస్తాం వస్తామని షో చేసే బ్యాచ్ ఒకటి ఉంది. ఈ షో బ్యాచ్ ఒకటే చెప్తున్నా, మెసేజ్ పెట్టిన తర్వాత ఎవడైతే రాడో వాడు పెట్టిన వాడి లిస్టు చదివి మరీ గ్రూపుల్లో పెడతా, ఈ సన్నాసి అదవని. ముందుగానే చెప్తున్నా, నేను చాలా కోపంగా ఉన్నా ఈ వాలంటీర్లు చేస్తున్న కొన్ని పనులకి. మీ వల్లే నేను గమ్మున సైలెంట్ అయిపోయింది. మీలాంటి, అర్థమైందా, ఎదవలు వల్లే నేను ఇప్పుడు సైలెంట్ అయిపోయినా, నెల రోజులు సైలెంట్ అయిపోయినా. మీలాంటి వాళ్ళకి బుద్ధి రావాలని. వచ్చేవాడే మెసేజ్ చేయాలి. సోది చెప్పి లాస్ట్లో చేతులు కడుక్కునేవాడు చేయాల్సిన అవసరం కూడా లేదు. నారా లోకేష్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడానికి సిద్ధంగా ఉండండి. డేట్ చెప్తాను, దానికి రెస్పాండ్ అయిన వాళ్ళు రిప్లై ఇవ్వండి నాకు.